Breaking news ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయంపై ACB దాడులు ACB వలలో ఆర్ఐ కృష్ణ. వివరాల్లోకెళ్తే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయంకు చెందిన ఆర్ఐ కృష్ణ ఆదిబట్ల పరిధి సర్వే నెంబర్ మూడు వందల యాభై ఐదులో పాస్ బుక్కులో ఏడు గుంటల భూమిని తిరిగి చేర్చుటకు బాధితుల నుండి పన్నెండు లక్షల రూపాయల లంచం డిమాండ్ చేయగా బాధితులలో ఒకరైన బాలకృష్ణ విసుగు చెంది ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈరోజు ఏసీబీ అధికారులు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలో ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయంపై దాడులు జరిపి ఆర్ఐ కృష్ణను అదుపులో తీసుకొని విచారించారు. అనంతరం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఆర్డీఓలను రెండు గంటల పాటు విచారించడం జరిగింది.
నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి ఏసీబీ రంగారెడ్డి నుండి.
నేను స్టాఫ్ మామ లోగో
మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. ఒక- ఒక అతను ఏంటంటే అతని దగ్గర ఒక భూమి ఆ, పట్టా పుస్తకాలలో ఒక ఏడు గుంటల భూమి ఆ, తప్పు పడింది అనమాట, తక్కువ పడింది. సో ఆ ఏడు గుంటల భూమిని మళ్ళీ కరెక్షన్ చేసి ఆ, ఆ ఏడు గుంటల భూమిని మళ్ళీ నెక్స్ట్ పట్టా పాస్ పుస్తకాల్లో ఎక్కియాలి. దానికోసం ఆ కరెక్షన్ కోసం అని చెప్పేసి ఆయన ఒక ఆన్లైన్ లో అప్లై చేసుకోవడం జరిగింది. అది చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇట్లా ప్రాసెస్ చేయమని చెప్పి ఇక్కడ రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ రిక్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఆర్ఐ జి కృష్ణ గారు సరే ఈ ఇది కరెక్షన్ చేయడానికి పన్నెండు లక్షల రూపాయలు ఆ, లంచంగా ఇవ్వమని చెప్పేసి అతను డిమాండ్ చేస్తే, అయితే అంత ఇచ్చుకోలేను అది రిక్వెస్ట్ చేస్తే లాస్ట్ తొమ్మిది లక్షల రూపాయలకి ఆ, తీసుకోవడం జరిగింది.
బ్యాక్ సైడ్ వెళ్ళిపోండి.
కానీ ఆ తొమ్మిది లక్షల రూపాయలు కూడా ఆ, ఒక పార్ట్ పేమెంట్ లో ఇస్తాను, అంత ఒక్కసారి ఇచ్చుకోలేనని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఒక ఇనిషియల్ ఒక నాలుగు లక్షల రూపాయలు ఇవ్వండి, మిగతా తర్వాత ఇవ్వండి అని చెప్పి.
నాకు ఫోన్స్.
సో ఆ నాలుగు లక్షల రూపాయలు కూడా అతను ఆ, ఏర్పాటు చేసుకోలేకపోయినా ఆయన గివెన్ టైంలో. సో ఇక అప్రోచ్ అయితే మమ్మల్ని ఆ, మేము ఆ కేసుని రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చేసి ఆ, విచారణ జరిపి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది.